Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏపీ ప్రజలకైతే భారీ శుభవార్త. ప్రతి కుటుంబానికి సంబంధించి ఇరవై ఐదు లక్షలు అయితే పొందబోతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడైతే జూన్ పదిహేడున ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. దీని తర్వాత ఇరవై ఐదు లక్షలైతే ప్రతి కుటుంబానికి కల్పించబోతున్నారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ఎన్నికల ఫలితాలు ఈ రకంగా వస్తాయని అయితే ఎవరూ ఊహించలేదు. ఇక కనీసం సర్వేలు కూడా అంచనా అయితే వేయలేకపోయాయి. ఒకటి రెండు సర్వేలు కూటమి అధికారంలోకి వస్తుందని అయితే చెప్పినా ఇంత ఎక్కువ సీట్లతో గెలుస్తానైతే ఎవరూ ఊహించలేదు. దీనికి సంబంధించి ఇక వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అయితే ఎన్నికల ముందు కూటమి సభ్యులు ప్రజలకు ఎన్నో హామీలను అయితే ఇచ్చారు. దీనిలో సూపర్ సిక్స్లతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తామన్నట్లుగా హామీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఫలితాలు వెలువడ్డాయి. ఇక అత్యధిక సీట్లతో TDP, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి అయితే రానుంది. జూన్ పన్నెండున TDP చీఫ్ చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. అయితే ప్రస్తుతం చాలా మంది ఉమ్మడి మేనిఫెస్టో గురించి అయితే చర్చించుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇక అధికారంలోకి రాగానే ఏమేం చేస్తాము, ఇక TDP, బీజేపీ, జనసేన కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను అయితే ఎన్నికల ముందు విడుదల చేశారు. ఇక ఉండవల్లిలో TDP అధినేత చంద్రబాబు నివాసంలో మూడు పార్టీల నేతలు కలిసి అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇక చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇక బీజేపీ ముఖ్య నేతలు ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఎన్డీఏ హామీల్లో ముఖ్యమైన వాటిలో చాలా అయితే ఉన్నాయి. ఇక అందులో ముఖ్యంగా తల్లికి వందనం క్రింద చదువుకున్న పిల్లలకు సంబంధించి ఒక్కొక్కరికి ఏడాదికైతే పదిహేను వేలు చొప్పున అయితే ఇవ్వబోతున్నారు, ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన నెల లేదా రెండు నెలల్లో ఈ పథకాన్ని అయితే ప్రారంభించే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఇక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా లేదా ఇద్దరు మగపిల్లలు ఉన్నా ఇక వారైతే స్కూల్కి వెళ్తే మాత్రం ఒక్కొక్కరికి ఖాతాలో అయితే పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక వీటితో పాటు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంబంధించి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా అయితే కల్పించనున్నారు. ఇది ముఖ్యంగా ఏదైతే పేద ప్రజలకి సంబంధించి ఏదైతే బిలో పావర్టీకి సంబంధించిన ప్రజలకైతే ఇక ఇది ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా అయితే కల్పించబోతున్నారు ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఇక ఈ వీడియోలో తెలియపరిచే విషయం అనమాట. ఏదైతే పేద ప్రజలకి సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా అయితే కల్పించబోతున్నారు. అంతేకాకుండా ఇక జూన్ పన్నెండు తర్వాత ఈ బీమాకు సంబంధించిన సౌకర్యాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించనుంది. ఇక దీనికి సంబంధించి వివిధ విధి విధానాలను కూడా త్వరలోనే వెల్లడించనుంది. ఇక అటువంటి మరిన్ని ఇలాంటి ఏదైతే ప్రాసెస్ ఉందో దీనికి సంబంధించి ఇలాంటి మెయిన్ లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఇక వీటితో పాటు కూడా ఇక మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించబోతున్నారు. ఇక దీపం పథకం క్రింద చూసినట్లయితే మూడు సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇక ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు సంబంధించి నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందజేత అలాంటి పథకాలను అయితే అమలు పరుస్తున్నట్లుగా మనకైతే కీలక అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అంతేకాకుండా ఏదైతే ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేసిన నేపథ్యంలో పలు పథకాలను అయితే ఏ ఎప్పుడైతే రిలీజ్ చేసిన నేపథ్యంలో ఇక వాటిని ఏ విధంగా ఎప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు అన్న పూర్తి వివరాలతో మరో వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు ఇక వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.